ఫ్రెండ్స్, మనిషి జీవితం నిజానికి ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? మనకు కనిపించకపోయినా ఆ మొదటి తొమ్మిది నెలలు అంటే తల్లి గర్భంలోనే ఒక అద్భుతమైన జీవితం మొదలవుతుంది. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, తల్లి గర్భంలో తొమ్మిది నెలల పాటు బిడ్డ ఎలా పెరుగుతాడు, ప్రతి నెల ఏ మార్పులు వస్తాయి. Let us start the beautiful journey of life inside the womb. First month, the beginning of life. ఈ నెలలో స్పెర్మ్ మరియు ఎగ్ కలిసిన తర్వాత ఒక చిన్న cell ఏర్పడుతుంది. దాన్ని జైగోట్ అంటారు. ఇది తల్లి ఊమ్ వాల్కి అటాచ్ అయి అక్కడే పెరుగుతుంది. ఈ సమయంలో baby size కేవలం పిండి గింజంతే ఉంటుంది. Heart, spinal cord and brain మొదలవుతాయి రూపం దాల్చడానికి. Motherకి కొంచెం tiredness, వామిటింగ్, మూడ్ స్వింగ్స్ కూడా ప్రారంభమవుతాయి. ఇప్పుడు సెకండ్ మంత్ అంటే బేబీకి హార్ట్ బీట్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు baby heart beat మొదలవుతుంది కదా, అయితే ultrasound లో లబ్ డబ్ సౌండ్ వినిపిస్తుంది. టైనీ ఆర్మ్స్, లెగ్స్ డెవలప్ అవుతాయి. ఐస్, నోస్, మౌత్ షేప్స్ కూడా ఫామ్ అవుతాయి. ఈ సమయంలో ఈ సమయంలో baby size bean size ఉంటుంది. Third month, little human shape. ఇప్పుడు బేబీ ఫుల్ హ్యూమన్ షేప్ లోకి మారిపోతుంది. ఫింగర్ ప్రింట్స్ డెవలప్ అవుతాయి, బోన్స్ ఫామ్ అవుతాయి. బేబీ ఇప్పుడు ఉమ్ము నీరులో తేలుతూ ఉంటుంది. ఈ నెల చివరి వరకు baby size around three inches ఉంటుంది. మంత్ ఫోర్ అంటే ఫస్ట్ మూమెంట్. ఇప్పుడు బేబీ మొదటిసారి తల్లికి కదులుతున్నట్టు ఫీల్ అవుతుంది. దీన్ని క్వికెనింగ్ అంటారు. బేబీ ఇప్పుడు సౌండ్స్ కి రెస్పాన్స్ ఇవ్వడం మొదలు పెడుతుంది. హెయిర్, ఐలాషెస్ గ్రో అవుతాయి. ఇప్పుడు baby length around six inches అంటే వెయిట్ వచ్చేసరికి హండ్రెడ్ గ్రామ్స్ అరౌండ్ గా ఉంటుంది. ఇప్పుడు మంత్ ఫైవ్ అంటే ఎమోషనల్ బాండ్. ఇప్పుడు బేబీ మదర్ వాయిస్ ని రికగ్నైజ్ చేయడం మొదలు పెడుతుంది. హార్ట్, బ్రెయిన్ స్ట్రాంగ్ అవుతాయి. మదర్ అండ్ బేబీకి ఎమోషనల్ బాండ్ స్ట్రాంగ్ గా డెవలప్ అవుతుంది. అంటే బేబీ ఇప్పుడు పడుకోవడం, లేవడం, తన్నడం ఈ మంత్ లో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు సిక్స్త్ మంత్ అంటే బేబీకి బ్రెయిన్ గ్రోత్ అండ్ డ్రీమ్స్. ఇప్పుడు బేబీకి బ్రెయిన్ అనేది ర్యాపిడ్ గా డెవలప్ అవుతుంది. సైంటిస్ట్ అండ్ ఏమంటున్నారంటే ఈ సమయంలో బేబీకి చిన్న చిన్న డ్రీమ్స్ కూడా వస్తాయని. ఐస్ ఓపెన్ అవుతాయి, ఐలిడ్స్ మూమెంట్ కి విజిబుల్ అవుతుంది. బేబీ క్లిక్స్ అనేవి స్ట్రాంగ్ గా ఉంటాయి. ఇవి తల్లికి ఒక స్పెషల్ ఫీలింగ్. ఇప్పుడు month seven, growth and memory. Baby size ఇప్పుడు అరౌండ్ థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది. బ్రెయిన్ మేజర్ గ్రోత్ ఈ సమయంలోనే జరుగుతుంది. బేబీ మదర్స్ కి heart beat, outside sound, music కూడా బేబీ గుర్తు పెట్టుకుంటుంది. ఇప్పుడు ప్రీమెచ్యూర్ అంటే ఈ మంత్ లో బేబీ పుట్టినా కానీ ఈజీగానే సర్వ్ అవ్వచ్చు అని డాక్టర్లు చెప్తున్నారు. ఇప్పుడు మంత్ ఎయిట్ అంటే బేబీ పుట్టడానికి ప్రిపేర్ అవుతుంది. దాన్నే ప్రిపేరింగ్ ఫర్ బర్త్ అంటారు. ఇప్పుడు బేబీ లంగ్స్ డెవలప్ అవుతాయి, హెయిర్ థిక్గా అవుతుంది, బేబీ ఫాట్ ఇంక్రీజ్ అవుతుంది, బేబీ మూమెంట్స్ హెవీగా ఉంటాయి. Motherకి tiredness అండ్ పెయిన్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి, ఎందుకంటే బేబీ ఆల్మోస్ట్ ఫుల్ సైజ్లోకి ఉంటుంది. నెక్స్ట్ ఇది నైన్త్ మంత్, అంటే బేబీది బర్త్ టైం. ఇప్పుడు బేబీ హెడ్ డౌన్ పొజిషన్లోకి వస్తుంది. డెలివరీకి అమ్మ రెడీ అవుతుంది. మాతృగర్భంలో తొమ్మిది నెలల పాటు జీవించిన ఈ చిన్ని ప్రాణి ఇప్పుడు ప్రపంచం చూడ్డానికి సిద్ధంగా ఉంది. ఫస్ట్ ఏడుపుతో కొత్త జీవితం స్టార్ట్ చేస్తుంది. ఇది కేవలం ఒక సౌండ్ కాదు, అది mother nature celebrations of life.